Varra Ravindra Reddy తీగలాగితే డొంకంతా బయటకు వచ్చింది అనేటట్టు ఇప్పుడు Varra Ravindra Reddy ఎవరైతే ఉన్నారో తనని పట్టుకొని గట్టిగా నాలుగు పీకితే అసలు ycp social media అంటే ycp పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో ఎంత దారుణం చేస్తున్నారు అనేటట్టు మొత్తం పూర్తి వివరాలన్నీ కూడా బయటకు కట్టడం జరిగింది. అయితే ముందుగా ycp social media తరపు నుంచి ఇటు ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరుడైన రవీందర్ రెడ్డిని కొన్ని రోజుల నుంచి కూడా వాడడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే కరోనా దాటిన కానించి కూడా ఈ ycp social media అనేది చాలా పెద్ద ఎత్తున ఎగసిపడిందని మనం అయితే చెప్పుకోవచ్చు. కరోనా తర్వాత ఈ ycp social media ఏదైతే ఉందో ఈ పేటీఎం కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో పెద్ద ఎత్తున ఎగసిపడ్డారని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే 2019లో ycp పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అని చెప్పి ఒక ప్రభుత్వ రంగ సంస్థని జగన్మోహన్ రెడ్డి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అయితే ఇందులో యాక్చువల్లీ ప్రభుత్వానికి సంబంధించిన కార్యకలాపాల కంటే ఈ ycp పార్టీకి సంబంధించిన ప్రచారాలు కానీ లేదంటే సోషల్ మీడియాకి సంబంధించిన ఏవైతే ప్రచారాలు జరుగుతున్నాయో ఇవన్నీ కూడా అందులో జరిగేటట్టు, మెయిన్గా వాళ్ళకి జీతాలు కూడా ప్రభుత్వం ఇస్తున్నట్లు, మెయిన్గా దీని అంతటికీ కూడా హెడ్ అయిన ఐడ్రీమ్ మీడియా చెన్నా వాసుదేవరెడ్డిని నియమించడం అయితే జరిగింది. అయితే ఇది ఎప్పుడు 2019 పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది రోజుల తర్వాత అంటే కరోనా దాటిన తర్వాత వెంటనే కూడా ఈ ycp పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా హ్యాండిల్స్ ఏవైతే ఉన్నాయో ఈ అన్నిటికీ కలుపుకొని ycp social media ఇన్ఛార్జ్ కింద సజ్జల భార్గవరెడ్డిని నియమించడం జరిగింది. సజ్జల భార్గవరెడ్డితో పాటు అర్జున్ రెడ్డి అని జగన్మోహన్ రెడ్డి యొక్క చుట్టాల్లో ఒక వ్యక్తి అంట. సజ్జల భార్గవరెడ్డి తర్వాత ఈ అర్జున్ రెడ్డి అనే వ్యక్తి దాన్ని నడపడం జరుగుతుంది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఈ Varra Ravindra Reddy అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో తనని పోలీసులు గట్టిగా ఇన్వెస్టిగేషన్ చేస్తే తను ఇచ్చిన వాంగ్మూలంలో మెయిన్గా చూసుకుంటే ఇది ఒక పెద్ద బిగ్ నెట్వర్క్ అనేటట్టు చాలా విషయాలు అయితే బయటకు వచ్చినాయి. యాక్చువల్లీ తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని కొన్ని వందల మంది ఎంప్లాయీస్ని పెట్టుకొని దాదాపుగా 400 పైన సోషల్ మీడియా ఫేక్ అకౌంట్సే కానీ ఒరిజినల్ అకౌంట్సే కానీ పెట్టుకొని ఇలా అసభ్య పదజాలం, అసభ్య ప్రచారాలు, మెయిన్గా ఫేస్ మార్ఫింగ్లు, వీడియో మార్ఫింగ్లు ఇలాంటి కొత్త కొత్తవన్నీ కూడా చేసి ఆ తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే ఉందో అక్కడి నుంచి బేస్ చేసుకొని ప్రతి జిల్లా జిల్లాకి కూడా ఒక కన్వీనర్ను పెట్టుకోవడం జరిగిందంట. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఇదంతా కూడా ఒక పెద్ద నెట్వర్క్ కింద తీగలాగితే డొంక కదిలినట్టు వర్రా రవీందర్ రెడ్డిని పట్టుకొని గట్టిగా ఇన్వెస్టిగేషన్ చేస్తే సజ్జల భార్గవ రెడ్డిని, అర్జున్ రెడ్డిని, ఇంకా చాలామంది ఎవరైతే ఈ చిన్న వాసుదేవరెడ్డి అని చెప్పి ఐడ్రీమ్ మీడియా ఓనర్ ఉన్నారో ఈయన్ని, ఇలా ఇంకా చాలామంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మెయిన్ మెయిన్ నాయకులందరినీ కూడా ycp social media వాడుకుంటుంది.
ఈ 5 ఏళ్లలో సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని ఎంతో కొంత ఖచ్చితంగా పార్టీకి మేలు చేస్తున్నాం అని చెప్పి చాలా ఉప్పొంగిపోయారు. కానీ ఆఖరికి 2024 ఎలక్షన్స్లో ఖచ్చితంగా దాని దెబ్బ అనేది చాలా గట్టిగా తగిలిందని మనం అయితే చెప్పుకోవాలి. కానీ ఇక్కడ సజ్జల భార్గవ రెడ్డి, ఈ అర్జున్ రెడ్డి, ఈ Varra Ravindra Reddy, ఇంకా సుమలతారెడ్డి అండ్ చెన్న వాసుదేవ్ రెడ్డి, ఇలా చాలామంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి సోషల్ మీడియాలో వెన్నుదన్నుగా నిలిచి తనని అందలం ఎక్కించడానికి, వీళ్ళకు రూపాయి తినడానికి చాలా ప్రయత్నాలన్నీ చేశారు. ఈవెన్ కొంతమంది ఎవరైనా కానీ కార్యకర్తలు కానీ వాళ్ళు పెట్టిన పోస్టులకి వ్యతిరేకంగా కామెంట్ చేస్తే వాళ్ళని హింసించడం కానీ, వాళ్ళ నాలుగు కోసేయడమే కానీ, లేదనంటే వాళ్ళని జైల్లో పెట్టడమే కానీ, ఇలా చాలా రకాల దరిద్రాలు అయితే ఉండేవి. ఇందులో మెయిన్గా చూసుకుంటే ఇందులో శ్రీరెడ్డి అండ్ పీడీటీవీ జానీ కానీ ఇలా చాలామంది ప్రైవేట్ హ్యాండిల్స్ కూడా ఉన్నాయంట. వీళ్ళందరూ కూడా వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం ఆ తప్పుడు రాతలు, తప్పుడు ప్రచారాలు ఇలాంటివన్నీ కూడా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు వాళ్ళందరూ కూడా పరారీలో ఉన్నారు. ఆల్రెడీ మనం చూసాం, పీడీటీవీ జానీ ఎక్కడున్నాడు ఇప్పుడు వరకు కూడా కనిపించట్లేదు. గతంలో ఎగిసెగిసి పడేవాడు, ఇప్పుడు అసలు కనిపించడం లేదు. ఇలా చాలా మంది ఉన్నారు. రెడ్డి గారు అమ్మాయి అని, లేదనంటే స్వాతి రెడ్డి అని, ఇలా చాలా పేర్లు, ఒక్కటని కాదు, జగన్ అన్న సైన్యం అని, జగన్ అన్న టీం అని, ఇలా చాలా పేర్లు. దాదాపుగా 400 యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని, సోషల్ మీడియా అకౌంట్స్ పెట్టుకొని ఈ పెద్ద నెట్వర్క్ అంతా కూడా కొంతమందిని జీతాలు ఇచ్చుకొని, కొంతమందిని అభిమానంతో చేయించుకొని ఇదంతా కూడా YSRCP social media నడపడం జరిగింది. దీని అంతటికీ మెయిన్ కారణం సజ్జల భార్గవ రెడ్డి, తర్వాత అర్జున్ రెడ్డి, తర్వాత ఈ వర్రా రవీందర్ రెడ్డి. అయితే ఈరోజు తాజాగా చూసుకుంటే ఈ వర్ర రవీందర్ రెడ్డిని పోలీసులు ఇచ్చిన ట్రీట్మెంట్కి ఖచ్చితంగా పూర్తి వాంగ్మూలం అనేది ఏది వాస్తవం అనేది ప్రతి ఒక్కటి కూడా బయట పెట్టడం జరిగింది.